జయతు సంస్కృతం, జయతు భారతం. స్వాగతం. ఇక మనం నిన్న చెప్పుకున్నటువంటి క్లాస్లో పది బిట్ల వరకు మనము కంప్లీట్ చేసుకున్నాము. ఇక ఈరోజు త్వర త్వరగా మిగిలినటువంటి ఆరు బిట్లు ఇంకా మనకి మిగిలి ఉన్నాయి. అవి త్వరగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి bit number eleven bit number eleven వచ్చేసి మనకి పత్రలేఖనం. పత్రలేఖనం మనకి ఫస్ట్ ఇయర్లో బిట్ నెంబర్ లెవెన్ వచ్చేసరికి మనకి కాంప్రహెన్సివ్ ప్యాసేజ్ అని ఉండేది. ఇప్పుడు దాని ప్లేస్లో మనకి పత్రలేఖనం. పత్రలేఖనం అంటే మనకి నాన్న లెటర్ రైటింగ్, పత్రలేఖనం, పత్రలేఖనం లెటర్ రైటింగ్. ఇందులో మనకి రెండు అడుగుతాడు, మనం ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకుంటే మనకి ఫైవ్ మార్క్స్, ఒక్క లెటర్ రాస్తే మీకు ఫైవ్ మార్క్స్ రావడం జరుగుతుంది. ఇందులో మనకి మనకి పోర్షన్ నాలుగు లెటర్లు ఇవ్వడం జరిగాయి. అందులో ఒకటి మొదటి లెటర్ వచ్చేసి ధనయాచనార్థం పితరం ప్రతిపత్రం లిఖత, తర్వాత గృహగమన నివేద నివేదనార్థం మాతరం ప్రతిపత్రం లిఖత, తర్వాత మూడోది వచ్చేసి ఉద్యోగ ప్రకటనార్థము, తర్వాత ఒకటి ప్రిన్సిపాల్కి లెటర్ రాయడం. ఇలా మనకి నాలుగు రకాలైనటువంటి ప పత్రలేఖనం అంటే లెటర్ రైటింగ్ సంబంధించినటువంటి సంస్కృతంలో ఆ లెటర్ రైటింగ్ అనే ఒకటి శీర్షిక కింద మీకు ఇవ్వడం జరుగుతుంది, బిట్ నెంబర్ లెవెన్. ఇక తర్వాత bit number twelve bit number eleven మనకి సంధి విఘటయత. మనకి ఇక్కడ సంధిలో బిట్ నెంబర్ ట్వెల్వ్ వచ్చేసి మనకి సంధికి సంబంధించిన గ్రామర్ పోర్షన్, గ్రామర్ పార్ట్లో మనకి సంధి, సంస్కృతంలో మనకి సంధులు ఉంటాయి. ఫస్ట్ ఇయర్లో మనకు ఉన్నవన్నీ కూడా అత్సంధులు. మీరు ఫస్ట్ ఇయర్లో మీరు నేర్చుకున్నవన్నీ కూడా అత్సంధులు నేర్చుకున్నారు. ఇప్పుడు సెకండ్ ఇయర్లో మీకు హల్ సంధి మరియు విసర్గ సంధి, ఈ రెండు మీకు సంధులు ఇవ్వడం జరిగింది. అందులో మనకి శ్చుత్వ సంధి, శ్చుత్వ సంధి, జస్త్వ, అనునాసిక, ఈ నాలుగు సంధులు వచ్చేసి హల్ సంధులుగా. తర్వాత విసర్గ సంధి, విసర్గ సంధిలో మళ్ళీ ఊష్మ సంధి, తర్వాత విసర్గ విసర్గ లోప సంధి అని ఇలా మనకి భాగాలు ఉంటాయి. కానీ మనకు మాత్రము కేవలం విసర్గ సంధి అని ఒకటే మెయిన్ హెడ్డింగ్ ఇచ్చేసి అందులో కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది. ఇక తర్వాత బిట్ నెంబర్ ట్వెల్వ్ వచ్చేసరికి మనకి సంధి వికటయత అంటే మనకి ఒక పదాన్ని రెండుగా విడదీసి ఆ సంధి ఏదైతే ఉందో ఆ సంధిని రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఎనిమిది ఇస్తాడు, ఎనిమిది పదాలు ఇస్తాడు, మనము నాలుగు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగు సెలెక్ట్ చేసుకున్నందుకు మనకి ఇక్కడ ఎయిట్ మార్క్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఫోర్ టూ జా ఎయిట్, ఎయిట్ మార్క్స్ మనకి స్కోర్ చేయబడుతుంది బిట్ నెంబర్ ట్వెల్వ్లో. అంటే మనకి ఇక్కడ ఎయిట్ పద ఎయిట్ వర్డ్స్ ఇస్తున్నాడు. ఆ ఎయిట్ వర్డ్స్లో మనం ఏవైనా నాలుగు ఈ ఇవ్వబడినటువంటి తన అడిగినటువంటి వాటిలో ఏవైనా నాలుగు మనం సెలెక్ట్ చేసి రాసినట్లయితే మనకి ఒక్కో పదాన్ని అంటే ఒక పదము సెలెక్ట్ చేసి దాన్ని విడదీసి సంధి నేమ్ రాస్తే మీకు రెండు మార్కులు. ఒకవేళ మీరు ఒక ఓన్లీ సంధి మాత్రమే విడదీస్తే మాత్రం ఒక మార్కు మాత్రమే స్కోర్ చేయబడుతుంది. కాబట్టి జాగ్రత్త, మనకు సంధి విడదీయాలి, తర్వాత సంధి నేమ్ అది అంటే అది ఏ సంధికి సంబంధించిన పదమో కంపల్సరీగా ఆ సంధి నేమ్ కంపల్సరీ రాస్తేనే మీకు రెండు మార్కులు స్కోర్ చేయబడతారు. ఇక తర్వాత బిట్ నంబరు ఇక్కడ మనకి మన పోర్షన్ చూసినట్లయితే మనకి శ్చుత్వ స్తుత్వ, జస్త్వ, అనునాసిక అండ్ విసర్గ. ఇలా మనకి ఐదు సందులు పోర్షన్ ఈ పోర్షన్ నుంచి మనకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇక బిట్ నెంబర్ థర్టీన్కి వెళ్ళిపోతే బిట్ నెంబర్ థర్టీన్ సంధిం సందత్త. సంధిం సందత్త అంటే మనకి ఇక్కడ ఇప్పుడు రివర్స్, ఇక్కడ మనకి బిట్ నెంబర్ ట్వెల్వ్ వచ్చేసరికి మనకు సంధి పదాన్ని ఒక పదాన్ని మనం రెండుగా విడదీసాము. ఇక్కడ మనకి బిట్ నెంబర్ థర్టీన్ వచ్చేసరికి ఇక్కడ మనకి అతనే మనకి క్వశ్చన్ ఒక వర్డ్ని డివైడ్ చేసి ఇస్తాడు. మనం దాన్ని కలిపి రాయాలి. కలిపి రాసి మళ్ళీ సేమ్ సంధి చేయాలి. రైట్, ఇక్కడ మనకు ఒక ఎగ్జాంపుల్ మీకు ఇస్తున్నాను. మనకి ఫర్ ఎగ్జాంపుల్ రామస్ ప్లస్ చినోతే అని మనకి అడిగాడు అనుకోండి. ఇలా మనకి ఎగ్జామినేషన్లో బిట్ నెంబర్ థర్టీలో మనకి ఇలా అడుగుతాడు. అప్పుడు మనం మనం చేయాల్సినటువంటి చేయాల్సింది రామశ్చినోతి అని ఇలా మనము కలిపి రాయాలి. ఇలా కలిపి రాసి ఇలా కలిపి రాస్తే సరిపోదండి, మళ్ళీ కలిపి రాసి ఖచ్చితంగా ఇదే సందో మనం మళ్ళీ ఇలా రాయాలి. ఇలా రాస్తేనే మనకి టూ మార్క్స్ ఇలా మనకి మార్క్స్ ఎంటర్ చేయబడుతుంది. కాబట్టి జాగ్రత్త. ఇక్కడ కూడా అంతే, మనకి సంధి వికట మనకి ఇక్కడ ఒక పదం ఇచ్చినట్లయితే దాన్ని ఇలా విడదీయాలి. ఇలా విడదీసి ఇచ్చేస్తే మీకు విడదీసి ఇచ్చేసి మళ్ళీ సంధిని రాస్తేనే మనకి రెండు మార్కులు స్కోర్ చేయబడతాయి. అలా మీరు నాలుగు చేసినందుకు ఎయిట్ మార్క్స్ వస్తాయి. ఇక్కడ మనకి ఇక్కడ కూడా మనకి సంధిం సందత్త థర్టీన్ బిట్ థర్టీన్ బిట్లో వచ్చేసరికి మనకి ఇలా అడుగుతున్నాడు, మనం ఇలా చేయాలి. ఇక్కడ కూడా మళ్ళీ మనకి మార్క్స్ సేమ్ అండి, ఫోర్ టూ జా ఎయిట్. ఇక్కడ కూడా మనకు ఎయిట్ వర్డ్స్ అడుగుతున్నాడు. ఆ ఎయిట్ వర్డ్స్లో మనం ఏవైనా నాలుగు సెలెక్ట్ చేసుకొని రాయాల్సి ఉంటుంది. ఇక పోర్షన్ వచ్చేసరికి మళ్ళీ సేమ్ మనకి బిట్ నెంబర్ థర్టీన్లో ఏ విధంగానైతే ఉన్నాయో అదే విధంగా మనకి సేమ్ పోర్షన్ సేమ్ చుత్వ. ఇక్కడ కూడా మళ్ళీ మనకి అవే పోర్షన్ నుంచి బిట్ నెంబర్ ట్వెల్వ్లో ఏ విధంగా అయితే ఉన్నాయో పోర్షన్ అవే సంధిలో నుంచి మనకి ఇక్కడ మనకి అడగడం జరగబోతుంది. ఇక bit number bit number fourteen, ఇది ఇంటర్మీడియట్ ప్రతి విద్యార్థికి కాస్త ఏమని చెప్పుకోవాలంటే కాస్త కఠినంగా ఊహించుకునేటువంటి మీరు భావించుకునేటువంటి బిట్టు బిట్ నెంబర్ ఫోర్టీన్. అదేంటంటే మనకి శబ్ద రూపాన్ని శబ్ద రూపాన్ని ఇది ఇక్కడికి వచ్చేసరికి అమ్మ శబ్దాలు రాయాలా అని ఇక్కడ ప్రతి ఒక్కడు తన యొక్క ప్రతి విద్యార్థి తన యొక్క ఉన్నటువంటి నమ్మకాన్ని ఒకేసారిగా కిందికి దిగదార్చుకుంటారు. ఇక్కడ ఏం లేదండి, శబ్ద రూపాలు ఇక్కడ మనకి మూడు రకాలైనటువంటి లింగ భేదాలు ఉంటాయి. పుంలింగాలో నాలుగు శబ్దాలు ఉంటాయి, స్త్రీలింగాలో నాలుగు శబ్దాలు ఉంటాయి, నపుంసకలింగాల్లో కూడా మనకి నాలుగు శబ్దాలు ఉంటాయి. ఇక్కడ మనకి శబ్ద రూపానిలో ఈసారి ఈ శబ్ద రూపాలలో మనకి ఇక్కడ త్రీ శబ్దాస్ అడుగుతాడు. ఆ త్రీ శబ్దాస్లో మనం ఏవైనా రెండు సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకున్నందుకు మనకి రెండు రాసినందుకు మనకి ఒక్కో శబ్దానికి నాలుగు మార్కులు స్కోర్ చేయబడతాయి, నాలుగు మార్కులు స్కోర్ చేయబడతాయి. కాబట్టి ఇక్కడ మనకి వచ్చేసరికి ఆ శబ్దాలు శబ్దాలు మనకి మూడు రకాలుగా ఉంటాయి. అది ఒకటి వచ్చేసరికి మనకి అత్సంధి సారీ అజంత శబ్దాలు, హలంత శబ్దాలు, తర్వాత ఉభయపద శబ్దాలు అని మనకి మూడు రకాలుగా ఉంటాయని మనకి వ్యాకర్తలు చెప్పారు. ఇక్కడ మనకి సెకండ్ ఇయర్లో వచ్చేసరికి మనకి అన్నీ పూర్తిగా హలంత శబ్దాలుగా ఉంటాయి. ఆ హలంత శబ్దాలు హలంత శబ్దాల్లో మనకి మో మనకి పుంలింగ శబ్దాలు, స్త్రీలింగ శబ్దాలు, నపుంసకలింగ శబ్దాలు అని ఇలా మనకి మూడు రకాలుగా ఉంటాయి. తర్వాత ఇక దీని తర్వాత బిట్ నెంబర్ ఫిఫ్టీన్ చూసుకున్నట్లయితే bit number fifteen bit number fifteen వచ్చేసరికి మనకి సమాస ప్రక్రియ, సమాస ప్రక్రియ ఓకేనా. సమాస ప్రక్రియ అని మనకి బిట్ నెంబర్ ఫిఫ్టీన్లో మనకి సమాసాలకు సంబంధించినటువంటి బిట్ మనకి ఇక్కడ అడగడం జరుగుతుంది. ఇక్కడ మనకి సమాస ప్రక్రియలో వచ్చేసి మన పోర్షన్ వచ్చేసి మనం చూసుకోవాల్సినటువంటి అవ్యయీభావ సమాస, అవ్యయీభావ అవ్యయీభావ సమాస, తర్వాత తత్పురుష తత్పురుష, మళ్ళీ ఇందులోనే కర్మధారయ సబ్ టాపిక్, తత్పురుషలో కర్మధారయ, తర్వాత ద్విగు, ద్వంద్వ, బహువ్రీహి, ఇలా మనకి ఇన్ని రకాలైనటువంటి సమాసాలు one two three four five six ఇలా సిక్స్ టైప్స్ ఆఫ్ మనకి సమాస ప్రక్రియ మనకి బిట్ నెంబర్ ఫిఫ్టీన్లో నుంచి మనకి అడగడం జరగబడుతుంది. ఇక్కడ మీరు చేయాల్సింది ఇక్కడ మనకి ఇక్కడ మనకి ఆరు పదాలు అడుగుతాడు, ఆరు పదాలు అడుగుతాడు. ఇందులో మనం ఏమైనా రెండు సెలెక్ట్ చేసుకోవాలి, సరే ఏమైనా మూడు సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకొని రాస్తే మనకి ఒక్కో దానికి మనకి రెండు మార్కులు స్కోర్ చేయబడతాయి. కాబట్టి ఇక్కడ మనకి ఆరు మార్కులు, బిట్ నెంబర్ ఫిఫ్టీన్ వస్తే మనకి ఆరు మార్కులు మీరు స్కోర్ చేసుకుంటారు. ఇక్కడ మూడు రెండు ఆరు మనకి ఇక్కడ కూడా మనకి సంధిలో ఏ నియమం అయితే ఉందో ఇక్కడ సమాస ప్రక్రియలో కూడా మనకు ఆ విధంగా, అంటే మనకి ఒక పదం అతను ఇచ్చేసినప్పుడు ఆ పదాన్ని మనం విగ్రహవాక్యంలోకి మార్చి ఆ విగ్రహవాక్యం మార్చేసిన తర్వాత సరిపోదు, మళ్ళీ దాని యొక్క సమాసం పేరు కూడా పూర్తిగా రాయాలి. సమాసం పేరు మీరు రాసినట్లయితే మీకు రెండు మార్కులు స్కోర్ చేయబడతాయి. ఒకవేళ మీరు ఓన్లీ విగ్రహవాక్యం రాస్తే మనకి వన్ మార్క్ మాత్రమే స్కోర్ చేయబడుతుంది. రెండు మార్కులు మీరు పూర్తి మార్కులు సంపాదించుకోవాలనుకుంటే మీరు కంపల్సరిగా సమాసం పేరు కూడా రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి bit number twelve and thirteen ఇక్కడ కూడా మనకి సంధి, సంధికి సంబంధించిన వాటిలో కూడా మనకి సంధి విడదీసడము లేకపోతే కలిపి వ్రాయమును రాస్తే సరిపోదు, కంపల్సరిగా అక్కడ కూడా మనకు సంధి నేమ్, అది కరెక్ట్ సంధి నేము మీరు రాసినట్లయితే మీకు రెండు మార్కులు స్కోర్ చేయబడతాయి. ఇక తర్వాత లాస్ట్ బిట్, ఇక మనం చివరిలో ఉన్నాము. చివరి బిట్టు మనకి సిక్స్టీన్త్ బిట్. మీకు మొదట్లో నేను స్టార్టింగ్లో చెప్పాను, మనకి పదహారు రకాల బిట్లు ఉంటాయి. ఆ పదహారు బిట్లలో మనకి ఇప్పుడు మనము పదహారు బిట్లో ఉన్నాము. ఇక్కడ మనకి బిట్ నెంబర్ సిక్స్టీన్ వచ్చేసి మనకి వాక్య శుద్ధీకరణం, వాక్య శుద్ధీకరణం, వాక్య శుద్ధీకరణం, వాక్య శుద్ధీకరణం. మనకి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మనకి బిట్ నెంబర్ సిక్స్టీన్లో వచ్చేసరికి మనకి కొన్ని సంస్కృత మనకి ఇంగ్లీష్లో ఇవ్వబడినటువంటి కొన్ని ఫ్రేజెస్, ఆ ఫ్రేజెస్ని మనము సంస్కృతంలోకి ట్రాన్స్లేట్ చేసి రాసాము. కానీ ఇక్కడ మనకి వాక్య శుద్ధీకరణం, ఇక్కడ వాక్య శుద్ధీకరణలో మనకి కొన్ని వర్డ్స్ ఇస్తాడు. ఆ వర్డ్ కింద ఒకటి అండర్లైన్ చేయడం చేయబడుతుంది. ఆ అండర్లైన్ చేసినటువంటి వర్డ్ ఏదైతే ఉందో అది తప్పుగా ఉంది. ఆ తప్పుగా ఉన్నటువంటి పదాన్ని మనం సరిచేసి రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఫైవ్ సెంటెన్స్ ఇస్తాడు. ఆ ఫైవ్ సెంటెన్స్కి ఫైవ్ సెంటెన్స్ మీరు అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. అలా ఒక్కో పదానికి అంటే ఒక్కో సెంటెన్స్కి మీకు వన్ మార్క్ స్కోర్ చేయబడతాయి, మీకు వన్ మార్క్ స్కోర్ చేయబడుతుంది. సో ఇక్కడ మనకి ఐదు అడుగుతున్నాడు కాబట్టి మీరు ఐదింటికి ఐదు కరెక్ట్గా రాస్తే మీకు ఐదు మార్కులు మీరు స్కోర్ చేసుకోబడతారు. కాబట్టి ఇక్కడ మనకి వాక్య శుద్ధీకరణలో మనకి ఓవరాల్గా ఇరవై ట్వంటీ సెంటెన్సెస్ ఇవ్వడం జరిగింది. ఆ ట్వంటీ సెంటెన్స్లో మనకి ఆ బిట్ నెంబర్ సిక్స్టీన్కి వచ్చేసరికి మనకి ఐదు సెంటెన్సెస్ అడుగుతాడు. అందులో మనకి ఐదు సెంటెన్స్ను మనం డివైడ్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఇక్కడ మనకి ప్రధానంగా అంటే శబ్దాలు, కాస్త శబ్ద పరిజ్ఞానం మనకు ఉన్నట్లయితే, శబ్దాల మీద కొంత మినిమం నాలెడ్జ్ ఉన్నట్లయితే ఆ శబ్దాలను ఆధారంగా చేసుకున్నట్టే మనకి క్రియాపదాన్ని ఆధారంగా చేసుకొని శబ్దము మారుతుంది. అంటే మనకి ఏకవచనం ఉన్నటువంటి పదాన్ని ఏకవచన శబ్దంలోనే మనం మార్చాల్సి ఉంటుంది. ఒకవేళ ద్వివచనంలో ఒక క్రియాపదం ఉన్నట్లయితే ఆ క్రియాపదం ఆధారంగా చేసుకొని శబ్దాన్ని కూడా మనము ఇక్కడ అంటే అండర్లైన్ చేసినటువంటి పదము దాన్ని మనం మార్చాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకి వాక్య శుద్ధీకరణలో మనకి ఒకసారి మనకు శబ్ద పరిజ్ఞానము, తర్వాత ధాతు పరిజ్ఞానం, ఈ రెండు మనం పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే వాటిని ఆధారంగా చేసుకుని మనము ఈ యొక్క బిట్ను మనం చాలా సునాయాసంగా మనము కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఇంకా ఇక్కడ మనకి ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి సో ఇక్కడ మనకి ఓవరాల్గా సిక్స్టీన్ బిట్స్ ఉన్నాయి. ఆ సిక్స్టీన్ బిట్స్లో నుంచి మీరు ఏ ఒక్కటి కూడా మిస్ చేయకుండా పర్ఫెక్ట్గా ఒక నిదానమైనటువంటి పద్ధతిలో ఒక మెథడ్, ఒక గుడ్ మెథడ్తో మీరు ఎంచుకొని నేను చెప్పినటువంటి విధంగా మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా మీకు వందకి వంద శాతం మంచి మార్కులు సాధిస్తారని ఆశిస్తూ, ఇకపై ఇలాంటి డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపకంగా మీరు నాకు తెలియజేసినట్లయితే మీ యొక్క సమస్యను నేను తీర్చడానికి ముందుంటాను. సంతోషం.